దేవాని దివ్యవాక్యము ఇవిగా మాకు దొరికెను.
ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుకుందాం. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. ఒక ఆయన తన ఇంటి గేటునకు ఒక బోర్డు తగిలించాడు. ఆ బోర్డులో ఇలా ఉంది, ఇక్కడ కుక్క పిల్లలు అమ్మబడును. ఆ బోర్డును చూసి ఆ కుక్క పిల్లలను కొనుక్కోవటానికి వచ్చిన వారిలో ఒక పన్నెండు సంవత్సరాల అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి వచ్చి, అయ్యా, మీ కుక్క పిల్లలో ఒక దానిని నేను కొనాలనుకుంటున్నాను, ఒకసారి చూపిస్తారా అని అడిగాడు. మంచిది బాబు, చూపిస్తాను, అయితే ఒక్కొక్కటి వంద రూపాయలు అని చెప్పాడు ఆ యజమాని. ఆ మాటకు ఆ అబ్బాయి ముఖం చిన్నబోయింది. సార్, నా దగ్గర పాతిక రూపాయలు మాత్రమే ఉన్నాయి, అయినా నేను ఒకసారి ఆ కుక్క పిల్లలను చూడొచ్చా అని అడిగాడు. ఓ, తప్పకుండా చూడొచ్చు. ఆ కుక్క పిల్లలను చూసిన తర్వాత మనం ఒక ఒప్పందానికి రాగలమేమో అన్నాడు ఆ పెద్ద ఆయన. అలా అని ఐదు బంతుల్లాగున్న బొచ్చు కుక్క పిల్లల్ని బయటికి తీసుకొచ్చాడు ఆ యజమాని. ఆ బొచ్చు కుక్క పిల్లల్ని చూసిన వెంటనే ఆ అబ్బాయి కళ్ళు మిలమిలా మెరిశాయి. మళ్ళీ అంతలోనే ఆ కుర్రవాడు ఆ కుక్క పిల్లలన్నింటినీ చూసిన తర్వాత పెదవి విరిచాడు. ఏం బాబు అలా ఫేస్ పెట్టావేంటి అని అడిగాడు యజమాని. సార్, మీ దగ్గర ఒక కుంటి కుక్క పిల్ల ఉన్నదే అని విన్నాను అని అడిగాడు ఆ అబ్బాయి. అవును బాబు, నా దగ్గర కుంటి కుక్క పిల్ల ఉంది, అయితే అది ఎప్పటికీ నడవలేదు, దానిని సాకటం నీకు చాలా కష్టం అని చెప్పాడు. ఆ కుంటి కుక్క పిల్లను ఒక్కసారి నాకు చూపించగలరా అని అడిగాడు ఆ అబ్బాయి. సరేనని చెప్పి యజమాని లోపలికి వెళ్ళి ఆ కుంటి కుక్క పిల్లను కూడా తీసుకొచ్చాడు.
ఆ కుంటి కుక్క పిల్లను చూడగానే అబ్బాయి, నాకు కావలసింది ఈ కుక్క పిల్లే అని గట్టిగా అరిచాడు ఆనందంతో ఆ కుర్రవాడు. ఆ యజమాని, బాబు బాగా ఆలోచించుకో, అది జీవితాంతం నడవలేదు, దానిని సాకటానికి నీకెంతో ఓపిక కావాలి అని యజమాని చెప్పాడు. లేదండి, నాకు కావాల్సింది ఈ కుక్క పిల్లే అని గట్టిగా చెప్పాడు ఆ కుర్రవాడు. ఇదే ఎందుకు నీకు కావాలి అని అడిగాడు యజమాని. అయ్యా, నేను దీన్ని బాగా చూసుకోగలను, నువ్వు దీనిని బాగా చూసుకోగలవా అని ఆశ్చర్యంగా ప్రశ్నించాడు యజమాని. అవునండి, నా కాలు కూడా కుంటిదేనండి అని చెప్పి తన యొక్క ప్యాంటు పైకెత్తి తన కుంటి కాలును చూపించాడు ఆ అబ్బాయి. ఆ అబ్బాయి కాలును చూసి ఆ యజమాని సానుభూతితో, బాబు, వికలాంగులుగా ఉండటం అనేది అంత సులభం కాదు, గనుక నువ్వైతేనే దానిని బాగా చూసుకొనగలవు, డబ్బులేమీ అక్కర్లేదు, ఈ కుక్క పిల్లను నువ్వే తీసుకో అని చెప్పి ఆ కుక్క పిల్లను ఆ అబ్బాయికి ఇచ్చేశాడు ఆ యజమాని. ప్రియులారా, ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, మన ప్రభువు, మన ప్రధాన యాజకుడు, మన బలహీనతల యందు మనతో సహానుభవము గలవాడు. అనగా ఆయన ఈ లోకంలో జీవించిన ముప్పై మూడున్నర సంవత్సరాలు మనం ఎదుర్కొన్న పరిస్థితులను ఆయన ఎదుర్కొన్నాడు. విమర్శలు, నిందలు, పోరాటాలు, పేదరికము, శత్రువులు, వీటన్నిటినీ యేసు ఎదుర్కొన్నాడు. కనుక వీటన్నిటినీ ఎదుర్కొంటున్న మనకు ఆయన తప్పక సహాయం చేస్తాడు. వాటిని ఎదుర్కొనే టైంలో మన ఆలోచనలు ఎలా ఉంటాయో, మన హృదయం ఎలా ఉంటుందో ఆయనకు తెలుసు. కనుక తప్పకుండా మన ప్రధాన యాజకుడైన యేసు మన ప్రతి క్లిష్ట పరిస్థితిని అర్థం చేసుకుంటాడు. కనుక మీరు మన ప్రభుకి ఏం అర్థం అవుతుందిలే అని అనుకోవద్దండి. మీరు ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితిని ఆయనకి చెప్పండి. ప్రతి పరిస్థితిని ఆయన అర్థం చేసుకోగలడు. ఎందుకంటే మనం ఎదుర్కొనే ప్రతి పరిస్థితిని ఆయన తన ముప్పై మూడున్నర సంవత్సరాల్లో చూశాడు గనక.
కనుక నా ప్రియ దేవుని బిడ్డ, నీ కష్టాలు, నీ విచారాలు యేసును కదలిస్తాయి. ఆయన సంరక్షణకై మిమ్మల్ని మీరు విశ్వాసంతో ఆయనకు అప్పగించుకోండి. మన ప్రతి మానసిక బాధ, శోధన ఆయన ఎరుగును. కనుక ఆయన ప్రేమ హస్తాలు నిన్ను కౌగలించుకొని నిన్ను ఆదరిస్తాయి. ఇంకెందుకు ఆలస్యం? నేడే మీ సమస్యలను ఆయనతో చెప్పండి. ఆయన యొక్క ఆదరణను పొందుకొనండి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ లోకంలో ఎవ్వరు మా బాధలను అర్థం చేసుకొనుటలేదు. మా పరిస్థితి ఈ లోకంలోని మానవులు ఎవ్వరికీ అర్థం కావట్లేదు. అయితే మా బలహీనతల యందు మాతో సహానుభవము గలవాడవు నీవేనని ఈరోజు మేము విన్నాము. గనుక మా బాధలు మీతో చెప్పుకొని ఆదరించబడాలని మేము అనుకుంటుండగా అలాంటి అనుభవాన్ని మా వీక్షకులందరికీ దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్. Praise the Lord.